జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా.
పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చేతులెత్తుట అనేది ఆరాధించటం, ఆరాధించటం, ఆరాధించటం. దైవజనం సరే, లేఖనాల్లో చూద్దాం. చక్కటి మాట నాతో కలిసి, యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో రాత్రి నిలిచి ఉండు వారలారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. సన్నుతించటం అంటే ఆరాధించటం. సన్నుతి అంటే స్తుతించటం, ఆరాధించటం. పాప పేరు అర్థం అది. ఆరాధించటం, స్తుతించటం. చూడండి ఎట్లా ఆరాధించాలట చెప్పాలి, చెప్పాలి. చేతులెత్తి ప్రభువుని ఆరాధించాలట. కొంతమందికి ఆరాధన అంటే ఏంటో తెలుసా? తలకాయ కింద పెట్టి సీటు వెనక సీటు పైకి లేపి, గొడుగులాగా పైకి లేపి గొరకలు పెట్టి నిద్రపోవటం ఆరాధన అనుకుంటారు. ఒకచోట ఇట్లాగే మీటింగ్కి వెళ్ళాం, ఆరాధన అన్నారు. ఆరాధన అంటంతో అందరూ తలకాయ కిందకేసారు, వెనక సీటు గొడుగులాగా పైకి లేపారు. అద్భుతం. మనోడు ప్రార్థన చేస్తున్నాడు. మనోడు ప్రార్థన చేస్తున్నంతసేపు తతిమ వాళ్ళంతా గురకలు పెట్టి నిద్రపోతున్నారు. మనోడు ప్రార్థన ముగింపులో పక్క ఉంటున్న ఒక పోటు పొడిచాడండి, నా ప్రార్థన అయిపోతుందిరా, నీ వంతు వచ్చిందిరా అని. వాడు లేచాడు, ఆడు ప్రార్థన చేస్తున్నాడు, యేసునామంలో అడుగుతున్నాను. నేను ఆరాధన తప్పు అని అంటలా. ఎలా ఆరాధించాలి? చేతులెత్తి ప్రభువుని ఆరాధించాలి, చేతులెత్తి ఆరాధించాలి. గమనించండి, చేతులెత్తి. దీన్ని ఏమంటారో తెలుసా? అల్లాడించు అర్పణ, అల్లాడించు అర్పణ, అల్లాడించు అర్పణ. దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు? అల్లాడించటం. ఏమంటారు దీన్ని? అల్లాడించటం, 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 అల్లాడించు అర్పణ. ఈ అర్పణ ఏమంటాడో తెలుసా? పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను ఎప్పుడు సన్నుతించమంటున్నాడు? యెహోవా మందిరములో రాత్రి నిలిచి ఉండు వారలారా. ఏ సమయంలోనట? అద్భుతం. నిజంగా మొన్న జరిగిన మీటింగ్స్ నా వ్యక్తిగత జీవితంలో నాకు అదొక మధురమైన జ్ఞాపిక. Praise the Lord, praise the Lord. ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత ఆత్మదేవుడు నన్ను పురికొల్పింది ఏంటో తెలుసా? నన్ను పురికొల్పింది ఏంటో తెలుసా? 2020 20 వచ్చే సంవత్సరం ఎంత పెద్దగా చెప్పాలా? 2025 సంవత్సరం మీటింగ్ మాత్రం ఆ పబ్లిక్ గ్రౌండ్లో ఈ పబ్లిక్ గ్రౌండ్లో కాదు. దేవుడే స్టేడియమా? ఎవరా మనిషే? స్టేడియం కాదు, దేవుడే మనకు ఒక 10 ఎకరాల స్థలం హైదరాబాద్ పట్టణంలో దేవుడు ఇచ్చునుగాక. దేవుడు మనకిచ్చిన గ్రౌండ్లోనే, దేవుడు మనకిచ్చిన గ్రౌండ్, దేవుడు మనకిచ్చిన గ్రౌండ్లోనే పగలు రాత్రి. ఇక మీరు మీటింగ్కి వచ్చిన తర్వాత బీహెచ్ఈఎల్ వెళ్ళేది లేదక్క, అక్కడే భోజనాలు, అక్కడే వంట, అక్కడే వార్పు. ఈ రోజు నుంచి ఆ ప్రార్థన ప్రారంభించుదాం. అది జరగాల. అది 2025 సంవత్సరంలోనే ప్రభు జరిగించాల. ఆమెన్. గట్టిగా ఆమెన్. మన మీటింగ్స్ జరిగినాయి కదా, వాళ్ళ పేర్లు నేను చెప్పను, కానీ ఇద్దరు తల్లులకి నా చేతులు జోడించి నా తల వంచి ఆ తల్లులకు కృతజ్ఞత చెప్తా. ఏంటో చెప్పమంటారా? రాత్రిపూట 7 రోజులు పగలు రాత్రి మందిరంలోనే ఉండి, మందిరంలోనే ఉండి నేను వాక్యం ధ్యానిస్తా ప్రార్థన చేసుకుంటా అటు ఇటు తిరిగేటప్పుడు ఇద్దరు తల్లులు ఎక్కడే మోకరి 7 రోజులు పగలు రాత్రి దేవుని మందిరాన్ని విడిచిపెట్టకుండా రాత్రి అంతా దైవ సన్నిధిలో ప్రార్థన చేశారు. మీరు మీకున్న బిజీని బట్టి ఎక్కువ ఉండేది పని లేని పనే, అంతకు మించిన పెద్ద పనే ఉండదు. అయినా పని లేని పని ఎక్కువ ఉంటుంది కదా, ఆ పనితో మీరు వెళ్ళిపోయారు. ఇద్దరు తల్లులు మాత్రం రాత్రంతా దేవుని మందిరంలో ఉండి మీటింగ్స్ కొరకు, ఆశీర్వాదక మీటింగ్స్ కొరకు ప్రార్థన చేశారు. 7 రోజులు మీరు వచ్చి ప్రార్థన చేశారు. మీరందరూ చేసిన ప్రార్థనే ఈ పట్టణంలో ఆ మీటింగ్ ఒక మధురమైన జ్ఞాపకంగా దేవుడు మిగిల్చాడు. మధురమైన జ్ఞాపకం. యేసయ్యకి మహిమ కలుగును గాక. అయితే ఇక్కడ జ్ఞాపకం చేస్తాను, ఆరాధించేటప్పుడు ఎట్లా ఆరాధించాలి? అట్లాగని చేతులెత్తి ఆరాధించకపోతే ఆరాధన కాదు అని కాదు. ఇలా చేతులెత్తి ఆరాధించడం అనేది ఆరాధనలో ఒక ఉన్నతమైనటువంటి అనుభవం. అక్కడ దాకెందుకు, దేవదూతలు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు కదా, దేవదూతలు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు కదా. ఎట్లా ఆరాధిస్తున్నారు? 2 రెక్కలతో ముఖాన్ని కప్పుకొని, 2 రెక్కలతో కాళ్ళు కప్పుకొని, 2 రెక్కలతో సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు. చెప్పాలి చెప్పాలి, సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడని దివారాత్రులు దేవదేవుణ్ణి 2 రెక్కలు అల్లాడిస్తూ రాత్రి బవళ్ళు దేవుణ్ణి ఆరాధన చేస్తున్నారట. హల్లెలూయా.
దైవజనమా, ఆరాధనకు వచ్చినప్పుడు చూడండి, నీకెంత శరీర బలహీనత ఉన్నా రెండు చేతులు పైకెత్తి ఆ చేతులు అల్లాడిస్తూ యేసయ్య ముఖాన్ని చూస్తూ ఆయన నీ ఎదుటే ఉన్నారన్న ఆ ప్రత్యక్షత కలిగి, ఆయనే మహిమ కలిగిన సింహాసనాన్ని ఎదుట వేసుకొని నీ ఎదుట ఆసీనుడై ఉన్నాడని ఆ దేవుని చూస్తూ తనివి తీర ప్రభును మనం ఆరాధిస్తే అద్భుతం. దేవదూతల గురించి బైబిల్ ఏమని రాసిందో తెలుసా? ఈ దేవదూతలు పరిపూర్ణమైన బలం కలిగిన వారట, పరిపూర్ణమైన జ్ఞానం కలిగిన వారట, పరిపూర్ణమైన సౌందర్యం కలిగిన వారట. అలా చేతులెత్తి ప్రభువుని ఆరాధించు, పరిపూర్ణమైన బలం నీ మీద దేవుడు కుమ్మరించడం ప్రారంభిస్తాడు. శరీరములో ఉన్న ప్రతి బలహీనత యేసు నామములో సమాధి చేయబడినట్లుగా దేవుడు కృప చూపించునుగాక. అలా చేతులెత్తి నువ్వు ఆరాధిస్తే, మనసారా ప్రభుని స్తుతిస్తే పునరుత్థానపు శక్తి నీ మీద దేవుడు కుమ్మరిస్తాడు. మరణాన్ని జయించిన శక్తిని లోపల దేవుడు కుమ్మరిస్తాడు. ఓ తెలియని లేడి పిల్లలాగా గంతులు వేస్తూ నాట్యమాడుతూ గృహానికి వెళ్ళటానికి దేవుడు సహాయం చేస్తాడు. ఆరోగ్యం ఎక్కడుంది? ఆరాధనలోనే ఉంది. బలం ఎక్కడుంది? ఆరాధనలోనే ఉంది. జ్ఞానం ఎక్కడుంది? ఆరాధనలోనే ఉంది. పరిశుద్ధత అనే సౌందర్యం, చెప్పాలి చెప్పాలి, పరిశుద్ధత అనే సౌందర్యం ఆరాధనలోనే ఉంది. అందుకని చేతులెత్తి తనువు తీరా యెహోవాను సన్నుతించుదుముగాక, యెహోవాను సన్నుతించుదుముగాక. ఆఖరి మాట, చేతులెత్తుట అనగా అర్పించుకొనుట, అర్పించుకొనుట, అర్పించుకొనుట. మోషే సినాయి పర్వతం మీదకి వెళ్ళి చేతులెత్తాడు. ఎప్పుడు చేతులెత్తుతారంటే, నా ప్రయత్నాలన్నీ నేను చేశానయ్యా, ఇక నా వల్ల కాదు, నా ప్రయత్నాలన్నీ ప్రక్కన పెట్టా, పరిపూర్ణంగా నన్ను నేను నీకు అప్పగించుకుంటున్నా, అప్పగించుకుంటున్నా. చేతులు ఎత్తటం అనేది పరిపూర్ణంగా దేవునికి అప్పగించుకోవటం. నువ్వు తప్ప నాకు ఇంకొక గతి లేదయ్యా, మీరు తప్ప మరొక ఆధారం నాకు లేదయ్యా. ఇంతకాలం నా స్వప్రయత్నం ఏదో నేను చేశా, నా ప్రయత్నాల ద్వారా నేనేమి సాధించలేకపోయా అయ్యా, ఇప్పుడు నీకు పూర్తిగా సరెండర్ అయిపోతున్నాను, నన్ను నీకు అప్పగించుకుంటున్నాను, అప్పగించుకుంటున్నాను అనేది ఎక్కడ ప్రత్యక్షపరచబడిందో తెలుసా? చెప్పండి చెప్పండి చెప్పండి. ఎట్లాగో చెప్తాను అర్థం అవటానికి. దొంగ పోలీసు, దొంగ పోలీసు, పోలీసు ఆయన దొంగను తరుముతున్నాడు. దీపావళి పిస్టల్ తీసుకొని పేలుస్తున్నట్టుగా యాక్షన్ చేస్తాడు, రకరకాలుగా ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు గమనించండి, పారిపోతున్న దొంగ తన చేతిలో ఉన్న ఆయుధాలన్నీ క్రింద పెట్టేసి ఇట్లా చేతులు పైకి ఎత్తేటప్పుడు పోలీసు ఆయన ఒక మాట అంటాడు. ఏమంటాడు? ఆయుధాలన్నీ ప్రక్కన పెట్టి చూడు.
దీని అర్థం ఏంటో తెలుసా? ఇందాక దాకా నా బలంతో ఏదో తప్పించుకుందామని ప్రయత్నం చేశానయ్యా, ఇక నా ప్రయత్నాలన్నీ ప్రక్కన పెట్టి నన్ను నేను పరిపూర్ణంగా నీకు అప్పగించుకుంటున్నానయ్యా అని ఆ వ్యక్తికి తన్ను తాను అప్పగించుకోవటం. దైవజనమా, వింగ్స్ అప్, వరీస్ డౌన్. నిజంగా నీ బ్రతుకులో నిన్ను నువ్వు పరిపూర్ణంగా దేవునికి అప్పగించుకుంటే, యేసయ్య పాదాల మీద పడి, దేవా మీరు తప్ప నాకెవరున్నారయ్యా, నా దిక్కు నీవే కదా, నా ఆధారం నీవే కదా, నీవున్నావనే ధైర్యంతోనే కదయ్యా నేను బ్రతుకుతుంది. నువ్వు ముఖం చాటేస్తే నేను ఎట్లా బ్రతకగలనయ్యా? నా ప్రార్థనకు నువ్వు జవాబు ఇవ్వకపోతే ఎలా ఈ భూమి మీద నేను మనగలనయ్యా? నిన్నొక్కడిని ఆధారం చేసుకుని బ్రతుకుతున్నా. నా ధైర్యమైన, నా నిరీక్షణైనా, నా బలమైన, నాకంటూ నా బ్రతుకులో ఒక విశ్వాసమైన అది మీరు ఒక్కళ్ళే యేసయ్యా, మీరు ఒక్కళ్ళే యేసయ్యా. మీరు ముఖం చాటేస్తే నేను తట్టుకోలేనయ్యా, నేను తట్టుకోలేను. నిన్ను నమ్ముకొని నిన్ను ఆధారం చేసుకొని బ్రతుకుతున్న వాడినయ్యా, ముఖం చాటేయొద్దయ్యా. నా ప్రయత్నాలన్నీ ప్రక్కన పెట్టా, నా ప్రయత్నాలన్నీ ప్రక్కన పెట్టా, నన్ను నేను పరిపూర్ణంగా నీకు అప్పగించుకుంటున్నా అని నీ ప్రయత్నాలన్నీ ప్రక్కన పెట్టి ఎప్పుడైతే ప్రభువుకు నిన్ను నీవు అప్పగించుకోవటం ప్రారంభిస్తావో అప్పుడు నీ పోరాట భూమిలో దేవుడు అడుగుపెట్టి తన పరాక్రమాన్ని నీ పట్ల కనపరచడం ప్రారంభిస్తాడు. ఓ మంచి తండ్రి, చక్కటి కుమారులు. ఒకరోజు ఆ సముద్ర తీరం గుండా, మొత్తానికి సముద్ర తీరం గుండా వెళ్తున్నారు, నదీ తీరం గుండా వెళ్తున్నారు. పెద్దోడు అన్నిట్లో అందివేసినవాడు, ఈత గీత అన్నీ వచ్చు, తండ్రికి రాదు, చిన్నోడికి రాదు. సరే, చిన్నోడు ఎక్కడో కాలు జారి మొత్తానికి ఆ నదిలో కొట్టుకొని పోతున్నాడు. తండ్రి కేకలేస్తున్నాడు, రేయ్ తమ్ముడు నదిలో కొట్టుకొని పోతున్నాడు రా, నీకేత వచ్చు కదా, దూకేయి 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 అంటే, ఆగు నాన్న దూకుతా, ఆగు నాన్న. రే వాడు కొట్టుకొని పోతున్నాడు రా, చావు బ్రతుకుల మధ్యలో ఉన్నాడు, ఆల్రెడీ ఒకసారి మునిగిపోయాడు రా, మరలా రెండోసారి మునిగిపోతున్నాడు రా అంటే, ఆగు నాన్న నువ్వు తొందరపడకు, ఆగు నాన్న నేను దిగుతాగు అని అంటున్నాడు. ఒరే రెండోసారి కూడా మునిగిపోయాడు రా, నువ్వు తొందరగా దూకరా అంటే, నేను దూకను నాన్న. నాన్న అన్నాడంట, అంటే వాడు చస్తే ఆస్తి అంతా నువ్వు ఒక్కడివే తీసుకుందాం, ఏం దుర్మార్గ పాలు, నేను దూకుతా ఆగు నాన్న, నేను దూకుతా ఆగు. ఒరే ఇంకేం దూకుతావురా, ఇప్పుడు మూడోసారి కూడా మునిగిపోతున్నాడు రా అనే లోపు ఆడు మూడోసారి కూడా మునిగాడంట.
తండ్రి గగ్గోలు పెట్టి ఏడుస్తున్నాడు, రేయ్ తమ్ముడు మరణాన్ని కళ్ళతో ఏంట్రా ఈ దుర్మార్గం అని అనేలోపు మూడోసారి తమ్ముడు అట్లా మునిగి పైకి లేచేటప్పుడు అప్పుడు ఈ అన్న నదిలోకి దూకి ఆ తమ్ముడిని పైకెత్తుకొని భుజాల మీద పెట్టుకొని ఈదుకుంటా బయటకు వచ్చి పట్టొత్తి నీళ్ళన్నీ కక్కించి చచ్చేవాడిని బ్రతికించాడంట. తండ్రికి అర్థం కాల, రే నేను దూకమన్నా మొదటిసారి దూకలా, మొదటిసారి మునిగాడు అప్పుడు దూకలా, రెండోసారి మునిగాడు అప్పుడు దూకలా, మూడోసారి మునిగేటప్పుడు కూడా నువ్వు దూకలా, ఆ తర్వాత దూకి ఎందుకు రక్షించేవురా అంటే, నానా మొదటిసారి గనక నేను దూకుంటే వాడిని రక్షించడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటే వాడు చేతులతో ఏదేదో వాడికి అవకాశం ఉంటుంది కదా, వాడి చేతులతో వాడు ఏదాలని ప్రయత్నం చేసి నా కాళ్ళు నా చేతులు పట్టుకొని నన్ను కూడా ముంచుతాడు, నేను ఈత వేయటానికి అవకాశం లేకుండా పోద్దే. వాడు మూడోసారి మునిగేటప్పుడు చూడండి చేతులు ఎట్లా పైకి ఎత్తాడు కదా, ఇక నా పని అయిపోయింది, ఇక నా పని అయిపోయింది, ఇక నా పని అయిపోయింది, ఇక నేనేమీ చేయలేని నిస్సహాయతతో చేతులు ఎత్తాడు కదా. అప్పుడు దూకటానికి కారణం ఏంటంటే ఇక వాడు వాడి ప్రయత్నాలు ఏమీ చేయలేడు, వాడు నిశ్శబ్దం అయిపోతాడు. అప్పుడు నేను తీసుకురావటానికి అవకాశం వీలుగా ఉంటుందని అప్పుడు దిగేనానా. వాడి చావును కోరి కాదు, వాడి ప్రయత్నాలు మాని, వాడి ప్రయత్నాలు వాడి ప్రయత్నాలు వాడి ప్రయత్నాలు మానినప్పుడే నేను దిగి తీసుకురాగలుగుతా. దేవుడు కూడా అమ్మా నీ ప్రయత్నాలన్నీ మాని శరణాగతురాలినయ్యా, నీ శరణు జొచ్చా, నీవు తప్ప నాకు ఇంకొక దిక్కు లేదు, నేను ఆధారం చేసుకొని బ్రతుకుతున్నవాడిని పూర్తిగా ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతావో అప్పుడు నీ యుద్ధ భూమిలో దేవుడు అడుగు పెట్టడం ప్రారంభిస్తాడు. అప్పుడు నీ పోరాట భూమిలో దేవుడు అడుగు పెట్టడం ప్రారంభిస్తాడు. ఆయన ఎంత పరాక్రమవంతుడో ఆయన ఆధారం చేసుకొని బ్రతికే ప్రజల జీవితాల్లో ఎలాంటి విక్రమ క్రియలు దేవుడు జరిగించగలుగుతాడో నీ కన్నులారా చూడటానికి దేవుడు సహాయం చేస్తాడు. ఇది ఒక ఎత్తు అయితే ఒక్క నిమిషంలో చెప్తా, కానీ ఇది విలువైన మాట, ఒక నిమిషంలో చెప్పకూడదు, సమయానికి ముగించాలని. భక్తుడు అంటాడు కదా, నా ప్రార్థన ధూపము వలె, నేను చేతులెత్తుట నైవేద్యము వలె నీ దృష్టికి అంగీకారముగా ఉండునుగాక. అందరూ నా తట్టు చూడండి. చేతులెత్తుట ఎలా ఉంటుందట? అందరికీ తెలుసు, మనం హైందవ దేశంలో పుట్టిన వాళ్ళం కాబట్టి నైవేద్యం అంటే ఏంటో మనకు తెలుసు. నాతో కలిసి చెప్పండి, చేతులెత్తుట నైవేద్యము వలె నీ దృష్టికి అంగీకారమగునుగాక. చేతులెత్తటం ఎలాంటిదట? నైవేద్యం. నైవేద్యం అని దేన్ని అంటారు?
అమ్మ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే కదమ్మా. అమ్మ దేవునికి అర్పించటం. నైవేద్యంగా ఏం అర్పించేవాళ్ళం అప్పుడు? ఏమ్మా తెలియదా? మీ సీయోను కోటలకు తెలియదు అనుకుంటా, కడప వాళ్ళకి. అద్భుతం, వాళ్ళది కడప. వాళ్ళ వీధి పేరే సియోనుపురం. వాళ్ళ వీధి పేరే సియోనుపురం. రైట్. నైవేద్యం అనే దేన్ని అంటారంటే, అంటే ఒక కోణంలో అసలు నైవేద్యము అంటే అర్పించుకొనుట అని అర్థం, వాస్తవమైన అర్థం. కానీ మన చిన్నతనంలో అన్నం వండిన తర్వాత ఇప్పుడన్నా గుర్తొచ్చిందా లేదా? మొదటి ముద్ద దేవునికి నైవేద్యంగా ఆహారాన్ని సమర్పిస్తారు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఆహారం దేనికి గుర్తో తెలుసా? దేవుని చిత్తానికి గుర్తు. దేవుని చిత్తానికి గుర్తు. ఏసయ్య అంటారు కదా, ఏసయ్య అంటారు కదా, నా తండ్రి చిత్తము చేయుటే నాకు ఆహారమై ఉన్నది. హెబ్రీ గ్రంథంలో అంటాడు, బలి అర్పణ నీవు కోరలేదు కానీ నాకు ఒక దేహాన్ని అమర్చావు. రెండు చేతులు ఎత్తి అంటాడు, ఇదిగో దేవా నీ చిత్తము చేయుటకే నేను వచ్చి ఉన్నాను. ఎప్పుడు చేతులెత్తి, రెండు చేతులెత్తి, అయ్యా నా ఇష్టం నేను నెరవేర్చుకున్నయ్యా, నీ చిత్తం జరిగించడానికే నా ప్రాణాత్మ శరీరాలు నీ బలిపీఠం మీద పెడతానయ్యా, సజీవ యాగంగా నేను అయిపోతానయ్యా. నా కన్ను చూడు చూడు ఆ అమ్మాయిని చూడంటది, నా కంటిని సిలువేస్తానయ్యా. చూడు చూడు ఆ అబ్బాయిని చూడంటది, నా కంటిని సిలువేస్తానయ్యా. ఏదో ఒక తప్పుడు ఆలోచన జొప్పించాలని ప్రయత్నం చేస్తుంది. నా ప్రాణాత్మ శరీరాలు సజీవ యాగంగా నీ బలిపీఠం మీద పెట్టి నన్ను నేను నీకు పరిపూర్ణంగా, నన్ను నేను నీకు పరిపూర్ణంగా అప్పగించుకుంటానయ్యని దేవుని చిత్తానికి అప్పగించుకుంటే, బైబిల్లో రాయబడిన చక్కటి మాట ఏంటో తెలుసా? లోకము దాని ఆశలు గతించిపోతాయి కానీ దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలవటానికి దేవుడు కృప చూపిస్తాడు. భూమి మీద నిలుస్తాడు, పరలోకమందు నిలుస్తాడు, భూలోకమందు నిలుస్తాడు. చేతులెత్తే ప్రజలుగా దేవుడు మనలను చేయునుగాక.